మిత్రుల, ఈరోజు బుర్రి సారన్న గారి బీఆర్పీ పార్టీ కో కన్వీనర్ గారి చేతుల మీదుగా సౌరవ్ ప్రసంగి గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రసంగి గారిని వారి భావాన్ని ఉద్దేశించవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు నేను బహుజన్ రాజ్యాధికార పార్టీలోనికి నన్ను ఆహ్వానించినందుకు అధికార ప్రతినిధులకు జై భీములు. మనము ఈరోజు నేను ఈ పార్టీలోకి రావడానికి కారణం ఏంటి అని అంటే, బహుజన రాజ్య ఇట్లాంటి రాజకీయ పార్టీలు ఎన్నో వచ్చి పోతున్నాయి, కానీ పేదోళ్ళు అనేటటువంటి వాళ్ళు ఇంకా మరింత పేదోళ్ళుగానే మారుతున్నారు. రాజ్యాధికారం అనేది మనకు అందని ద్రాక్షలాగానే ఉన్నది. అదేవిధంగా పేదరికం అనేటటువంటిది నిర్మూలన చేయడానికి ఏ రాజకీయ పార్టీలు ఇంతవరకు ఒక సరి అయినటువంటి ప్రణాళిక లేకుండా వాళ్ళు వచ్చే ముందు ఒక విధంగా, రాజ్యాధికారం చేపట్టిన తర్వాత మరో విధంగా వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకుంటున్నారు. కానీ మన వర్గాల నుంచి అత్యంత సాహసంతో పేదోళ్ళు అయినా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి పేదలందరికీ రాజ్యాధికారాన్ని అందించడమే కాకుండా అన్ని ఫలాలను అందించడానికి ముందుకు రావడము నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసము అది ఈ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అనేటటువంటి విధంగా నేను నమ్మి ఈ పార్టీలోకి రావడం జరిగింది. అది ఎందుకు అనంటే ఒక ఉదాహరణ అంతకుముందు ఒకటి ఇచ్చారు మనకు పెద్దలు. ఏమనంటే, నాయకుడు ప్రజల నుంచే వస్తాడు, శ్రమ అనేది శ్రామికులుగా తెలుస్తుంది, కష్టం అనేది కష్టపడేటటువంటి వానికే తెలుస్తుంది. కనుక మన బలహీన వర్గాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళకి మాత్రమే ఏ విధంగా బాగుపరచాలి, ఏ విధంగా ఈ కష్టాల నుంచి విముక్తి కావాలి, ఏ విధమైనటువంటి ప్రణాళికతోటి పోతే మనము అంతిమంగా రాజ్యాధికారాన్ని చేపడతాము, అంతిమంగా మనం అందరం బాగుపడతాం అనేటటువంటి అంశాలు ఈ పార్టీని స్థాపించినటువంటి వాళ్ళ నాయకుల దగ్గర ఉన్నవి. ఆ అంశాలను నచ్చి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. దాన్ని మనం ముందుకు తీసుకుపోవడానికి మీరందరూ వస్తే రాజకీయ శక్తిగా ఎదిగి మనం అంతిమంగా అనుకునేటటువంటి రాజ్యాధికారాన్ని చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరందరూ మేధావులు, మనలాంటి పేదవాళ్ళందరూ ముందుకు వస్తేనే మనం ఏదైతే అనుకుంటున్నామో అది లక్ష్యాన్ని చేరడానికి అవకాశం ఉంటుంది. ఏ పార్టీలోనైనా మనం లేని పార్టీలు లేవు, మనమే పునాదులుగా తీసుకుంటున్నారు. ఏ పార్టీ ఫస్ట్ స్థాపించబడినా బడుగు బలహీన వర్గాల దగ్గరికే వస్తారు, మనల్ని పునాది రాళ్ళుగానే చేసుకుంటారు. ఇల్లు పునాది రాళ్ళు ఏ విధంగానైతే భూమిలో ఉంటాయో మనల్ని ఆ విధంగానే భూమిలో తొక్కుకుంటా వాళ్ళు పైకి పోతున్నారు. అట్లాంటిది కాకుండా మనము ఎక్కడున్నా కానీ మనందరికీ సరైనటువంటి అవకాశాలు లభించాలంటే, మనం అందరం ఎదగాలంటే మనకు సరైనటువంటి నాయకత్వం ఇక్కడనే ఉంది. మీరందరూ కూడా ఇందులోకి వచ్చి మనందరం బాగుపడాలంటే ఇందులోకి రావాలని మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తూ నేను పార్టీలోకి జాయిన్ అయినాను. మీరందరూ నన్ను మీరందరూ ఆశీర్వాదిస్తారని మీరు కూడా రావాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భారత్.
జై భారత్, జై భీమ్. ఈ రోజున బహుజన్ రాజ్యాధికార పార్టీలోకి మనస్ఫూర్తిగా ఈరోజును సౌరభ్ ప్రసంగి గారిని ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇలాంటి విద్యావేత్త, మేధావి పార్టీలోకి రావడం ఎంతో సంతోషకరం, ఆనందిస్తున్నాం. కాబట్టి బహుజనులారా మీరు కూడా ఆలోచించండి. బహుజన రాజ్యమే లక్ష్యంగా బహుజన రాజ్యాధికార పార్టీలోకి త్వరగా మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.